Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం కొన్ని స్మాల్ english sentences గురించి తెలుసుకుందాము. ఏజ్ గ్యాప్, వయసు అంతరము. ఏజ్ గ్యాప్, వయసు అంతరము. బట్ మేబీ, కానీ ఉండవచ్చు. బట్ మేబీ, కానీ ఉండవచ్చు. Did you eat? నీవు తిన్నావా? Did you eat? నీవు తిన్నావా? డిఫరెంట్ టైప్స్, వివిధ రకాలు. డిఫరెంట్ టైప్స్, వివిధ రకాలు. ఈగో హర్ట్, అహం దెబ్బతింది. ఈగో హర్ట్, అహం దెబ్బతింది. ఫ్రమ్ now on, ఇక నుండి. ఫ్రమ్ now on, ఇక నుండి. కీప్ it up, దానిని కొనసాగించు. కీప్ it up, దానిని కొనసాగించు. ఆన్ the way, దారిలో. ఆన్ the way, దారిలో. ఆన్ బిహాఫ్ ఆఫ్, తరపున. ఆన్ బిహాఫ్ ఆఫ్, తరపున. Thank you for watching this video.